ఇదిగోండి, నేను ఒక బాక్స్లో పోసాను. ఇంత వచ్చిందనమాట నాకు నెయ్యి. ఈ చిన్నుల్లిపాయలు కరివేపాకు వేస్తే ఏంటంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఓకేనా?
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేనేం రెసిపీ చేయట్లేదండి. నేను ఇంట్లో వెన్నని ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తానండి, చూసేసేయండి. మాకు ఇంటికి దగ్గరలోనే గేదెలు ఉంటాయండి, వాళ్ళ దగ్గర నుంచే మేము పాలు తెచ్చుకుంటాము. ఇంకా పెరుగు తోడు పెట్టి, నేను మీగడ వస్తుంది కదండి, అది పెరుగు తోడు పెట్టి నేను వీక్లీ వన్స్ ఇట్లా చేస్తానండి పిల్లలకి. ఓకేనా? నేను ఎలా చేస్తానో చూసేసేయండి. చాలా హెల్దీ కదండి నెయ్యి. ఓకేనా? ఏం లేదండి, నాకు వారానికి ఇంత వచ్చిందండి. 1 వీక్ 10 డేస్ అయ్యింది చేయక. వీడియో చేద్దామని ఉంచాను. మజ్జిగ గుత్తి తెలుసు కదండి, ఫ్రిడ్జ్లో నుంచి దీన్ని బయటికి తీసి ఒక పావు గంట సేపు బయట పెట్టేసేయండి. బయట అంటే ఎండలో కాదు, మామూలుగానే మన రూమ్ టెంపరేచర్లోనే పెట్టేసేసి దీన్ని ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉండండి. వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి, జస్ట్ దీన్ని ఇలా తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇట్లా ఒక 5 మినిట్స్ చాలు. నాకు ఈ ప్రాసెస్ మా అమ్మ నేర్పించిందండి ఎలా చేయాలో. ఇట్లా మీరు కూడా చేసుకుంటారు. నేను మిక్సీ వేయనండి, ఎప్పుడు మిక్సీ వేయను. అమ్మ చెప్పిన ప్రాసెస్సే నేను ఎప్పుడూ చేస్తానన్నమాట. అమ్మ ఇలానే చేస్తుంది, ఇంకా నేను ఇలానే చేస్తానన్నమాట. నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదు కదా, అప్పుడే వచ్చేసింది చూడండి. మా అమ్మ చాలా బాగా చేస్తుందండి వెన్న. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఎక్కువ అమ్మే పంపిస్తారనమాట నాకు. ఇంకా నేను ఇక్కడ పాలు కొనుక్కున్న దగ్గర నుంచి నేను చేసుకుంటున్నాను. ఇంకప్పటి నుంచి నేను వద్దులే అన్నాను. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మే చేస్తారనమాట, మా అమ్మే పంపిస్తారు నాకు. ఇప్పుడు నాకు ఉంది కదా, కొంచెం పిల్లలు కూడా పెద్ద అయ్యారు, అందుకనే నేను చేసుకోవడం నేర్చుకుని చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను వచ్చేసింది చూడండి. నేను అసలు వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, ఇదంతా ఇంకా వెన్నే అనమాట. ఓకేనా? దీన్ని ఇలా సపరేట్గా ఒక గిన్నెలో వేసేసుకోవటం. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఎక్కువ మిక్సీలో వేస్తారు, నేను మిక్సీలో వేయనండి. మిక్సీలో వేస్తే మా అమ్మ అస్సలు ఒప్పుకోదు. ఎందుకు మిక్సీలో ఎంతసేపు అమ్మా, ఇట్లా చేసుకో తొందరగా అయిపోతుంది అని చెప్తుంది. అందుకని ఇంక అప్పటి నుంచి మా అమ్మ చెప్పిన కాడ నుంచి నేను ఇలా చేస్తాను అనమాట. ఓకేనా? చిన్నప్పుడు మా నాయనమ్మ దీన్ని రోజు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మా నాయనమ్మ రోజు వెన్న తీసి ప్రతిరోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ వెన్నని కాళ్ళకు రాస్తుందండి. ఇంత తీసుకుని మనకు ఆడపిల్లలకి ఇట్లా కాళ్ళకు రాస్తే అసలు కాళ్ళకి వెంట్రుకలు వస్తాయి కదండి కొంతమందికి, అవి రావు. మా నాయనమ్మ అట్లా చేయటం వల్ల అట్లా నాకు కూడా ఉండవు అన్నమాట. ఓకేనా? మా నాయనమ్మ బాగా చేస్తుందండి వెన్న. మా అమ్మ కూడా అట్లానే నాకు ప్రేయర్ నేర్పించింది కానీ, బైబిల్ చదవటం కానీ, అన్ని పాటలు పాడటం కానీ అన్నీ మా నాయనమ్మే నేర్పించిందండి నాకు. మా నాయనమ్మ చూసే నేను నేర్చుకున్నాను అనమాట. వంటలు చేయటము ఇవన్నీ మా అమ్మ. కొంత నాకు నేను 8th class అట్లా అప్పుడు, నేను 8th క్లాస్లో మా నాయనమ్మ చనిపోయారండి. ఇంకా తర్వాత నుంచి మా అమ్మ, మా నాయనమ్మ మమ్మల్ని బాగా చూసుకుందండి. వచ్చేసింది చూసారండి. దీన్ని 2 టైమ్స్ మనం వాటర్లో వాష్ చేసుకుని పొయ్యి మీద పెట్టేసుకోవటం. ఓకేనా? ఇదిగోండి 2 టైమ్స్ పెట్టుకున్నాను. నాకు 10 డేస్కి ఇంత వెన్న వచ్చింది, ఇది వచ్చిందండి వెన్నపూస. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను. స్టవ్ మీద పెట్టేసి కాచేస్తున్నానండి. ఇప్పుడు ఈ మజ్జిగ వస్తాయి కదండి, ఈ మజ్జిగ ఉంటాయి కదా, 1 గ్లాస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి ఇవి మొక్కలకి పోయొచ్చండి. ఇవి కనుక మొక్కలకు పోస్తే డైరెక్ట్ పోయొద్దండి, వెంటనే వీటిలో వాటర్ అంటే 4 టైమ్స్ ఎక్కువ వాటర్ ఇన్ని ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ గిన్నె, ఈ గిన్నెతో ఈ గిన్నె మజ్జిగ తీసుకున్నాం అనుకో, 4 ఈ 4 గిన్నెలు వాటర్ యాడ్ చేసి అప్పుడు మనం మొక్కలకు పోస్తే చాలా బలం అండి, మొక్కలు చాలా హెల్దీగా గ్రో అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇది మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఓకేనా? తెలియని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. వెన్న చేసుకోవడం కూడా చాలా మందికి తెలుస్తుంది, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా సరే, వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నానండి. వెన్న చేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అవుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా ఈ వెన్న అనేది రాస్తూ ఉంటే కనుక చాలా హెల్తీగా ఉంటుందండి స్కిన్, చాలా హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. ఫస్ట్ బాడీ మీద వచ్చే హెయిర్ రాదు ఫస్ట్ నుంచి, పుట్టిన దగ్గర నుంచి, అంటే ఒక 1 మంత్ తర్వాత నుంచి, పుట్టిన 1 మంత్ తర్వాత నుంచి ఇలా డైలీ వెన్నపూస కనుక అప్లై చేస్తే ఫేస్కి, బాడీ మొత్తానికి ఒక మసాజ్ లాగా ఒక 2 మినిట్స్ మంచిగా కాళ్ళు చేతులు లాగుతా ఫేస్కి రాసి చేస్తే చాలా హెల్తీగా ఉండిద్దండి బాడీ. ప్లస్ ఫ్యూచర్లో వాళ్ళు ఎదిగే కొద్దీ ఏంటంటే వాళ్ళ స్కిన్ అనేది చాలా బ్రైట్గా కనపడుతుంది అనమాట, చాలా బ్రైట్ అవుతుంది. ఓకేనా? చిన్నప్పుడు మా పిల్లలకు కూడా మా అమ్మ అలానే చేసిందండి, అందుకే చెప్తున్నాను. ఓకేనా? మీ ఇంట్లో కనుక ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఈ టిప్ని మీరు పాటించండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు. ఓకేనా? చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా తిరుగుతా బబుల్స్ వస్తూనే ఉంటుందండి. అది నెయ్యి సపరేట్ అయ్యేంతవరకు మనం దాన్ని కాగబెట్టుకుంటానే ఉండాలి. నేను పొయ్యిని హైలోనే పెట్టానండి, అంటే చిన్న పొయ్యి మీద పెట్టాను. ఓకేనా? మీరు కూడా ఇలానే మీకు వెన్న కనుక ఉంటే, మిగడ కనుక ఉంటే ఇలానే ప్రిపేర్ చేసుకుని మీ పిల్లలకి పెట్టేసేయండి. ఓకేనండి. ఇది మాత్రం దగ్గరుండే కాచుకోవాలండి, ఎందుకంటే మనం పొయ్యిని హైలో, మీడియం ఫ్లేమ్లో పెట్టట్లేదు, సిమ్లో పెట్టట్లేదు, హైలో పెడుతున్నాం కదా, అందుకని దగ్గరుండే కాచుకోవాలండి. సిమ్లో పెట్టి ఎక్కడైనా ఉండొచ్చు, కానీ హైలో పెట్టి మాత్రం ఉండదు, లేకపోతే మొత్తం పొంగిపోతుంది, నెయ్యి మొత్తం పొంగిపోతుంది, అడుగున కొంచెం చితుకులు చితుకులుగా పెరుగులాగా అట్లా వస్తుంది, అది ఉండిపోతుంది. కాబట్టి వేస్ట్ అవ్వకుండా ఇట్లా దగ్గరుండే కాచుకోండి, పొయ్యి దగ్గరుండే కాచుకోండి మీరు కూడా. ఓకేనా? ఇదిగోండి, ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది కదండి. ఈ టైంలో మనము 2 చిన్నులపాయలు, 4 రెమ్మల కరివేపాకు వేసుకున్నాం. కాగిపోయిందండి మన నెయ్యి. ఓకేనా? ఇదిగోండి, ఒక అట్లా చిన్న డ్రాప్స్ ఇట్లా వాటర్ జల్లితే కనుక అట్లా చిట్టుపట్లు ఆడుతుంటే మన నెయ్యి కాగిపోయినట్టేనండి. ఓకేనా? ఇదిగోండి, నేను 4 రెమ్మలు చిన్నులపాయ గబ్బాలు వేస్తున్నాను, 4 గబ్బాలు వేస్తున్నాను చూడండి.
అట్లా చిటపట్ల ఆడుతా నురుగు వస్తుంది అనమాట. తొందరగా కాగిపోతుందండి. కాగిపోయిందా? నేను సిమ్లోనే పెట్టానండి పొయ్యిని. సిమ్లో పెట్టి ఇవన్నీ వేస్తున్నాను. ఒక చిన్న డ్రాప్ వాటరు, 4 రెమ్మల కరివేపాకు, 4 గబ్బల చిన్నులపాయలు. ఓకేనా? నెయ్యి చూడండి ఏ విధంగా ఉందో, మంచి కాగి మంచి స్మెల్ వస్తుందండి. ఓకేనా friends? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.